హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు ఎగ్స్ కర్రీ చేశానండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ గుడ్లు పొయ్యి మీద పెట్టేశాను. పెట్టేసి బియ్యం కడిగేసుకుంటున్నాను అనమాట. హాఫ్ డేస్ ఇస్తారు కదా పిల్లలకి, ఉదయం అంతా కొంచెం హడావిడిగానే ఉంటుంది. అంటే పిల్లలకైతే క్యారేజ్ ఉంటుంది కానీ మా ఆయన గారికి క్యారేజ్ ఉంటుంది. ఎలాగో తొందరగానే లేస్తాను కదా అని చెప్పి వంట చేసేస్తున్నాను వాళ్ళు స్నానాలు అవి చేసేసరికి. ఇక్కడ ఒక పక్కన పొయ్యి మీద బియ్యం పెట్టేసుకొని గుడ్లు కూడా పెట్టేశాను. ఈలోపు అంబలి ఉదయాన్నే కాచేస్తాను కదా, అది నేను తాగడానికి గ్లాసులో వేసుకొని వెళ్ళిపోయాను. పప్పు చెక్కి ఇంకా అంబలి నేను తాగేయడానికి పట్టుకెళ్ళిపోయాను. ఇక్కడ మా పెద్ద అమ్మాయిని తెచ్చుకోమంటే తెచ్చుకుంటుందన్నమాట. మళ్ళీ నేను నమ్మను అది తాగిందంటే అని చెప్పి తనే తాగుతూ కెమెరా ముందు కోతి చేష్టలన్నీ చేస్తుంది. గుడ్లు ఉడికిపోగానే అన్నం పొయ్యి మీద పెట్టాను కదా, అది కూడా వార్చేసి ఈలోపు ఫస్ట్ వాళ్ళకి జడలు అవి వేసేద్దామని జడలేసి స్కూల్కి పంపించేసి వచ్చాక అప్పుడు కూర వండుతున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా. 5 నిమిషాలు తక్కువ 8 కల్లా స్కూల్లోనే ఉండాలంట వాళ్ళు. అందుకనే క్యారేజ్ పని లేదు కాబట్టి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత కూడా కూర వండొచ్చు అని చెప్పి అన్నం చారు వండేసి గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. వాళ్ళకి జడలు అవి వేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేసాను ఫస్ట్. ఇప్పుడు ఉల్లిపాయలు అవి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. టమాటాలు మిక్సీలో వేసేస్తున్నాను, గ్రేవీ బాగా వస్తుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంది. కూర కొంచెం కొత్తగా వండాను ఈసారి. ఎప్పుడూ చిన్నగా ముక్కలు కట్ చేసేసి వండేస్తాను అనమాట. నాకేమో ఏవైనా పులుసులు అంటే బాగా ఇష్టం, పుల్లగా బాగుంటాయి కదా అని. మా ఆయన గారికి అసలు పులుపే ఇష్టం ఉండదు. ఇంకా అందుకనే గుడ్లు కూర అయితే మాత్రం బాగా ఇష్టం. సరే అని చెప్పి అటుపక్క మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేపుతున్నా అనమాట. అతనికి అన్నం పెడదామని చెప్పి, ఇంటి దగ్గర తింటారు కదా, రాత్రి అన్నం ఉంది, పెరుగన్నం పెట్టేసి అవి ఇద్దామని చెప్పి ఒక పక్క వేపేస్తున్నాను. ఈ మజ్జిగ మిరపకాయలు పెట్టే ప్రాసెస్ కూడా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. లాస్ట్ టైం కూడా పెట్టాం కానీ అది నేను వీడియో తీయలేదు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వంటగదిలో లైటింగ్ చాలా తక్కువ ఉంది, అందుకనే సరిగ్గా లైటింగ్ కనిపించట్లేదు అన్నమాట. ఉల్లిపాయలు బాగా ఏగిపోయాయి. టమాటా మిక్సీ చేశాను కూడా కదా, అది కూడా వేసేసాను అనమాట. ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకుంటున్నాను. ఇక్కడ రెగ్యులర్ ప్రాసెసే కానీ కొంచెం ఉల్లిపాయలు చాలా బాగా మగ్గాలి. చింతపండు చాలా కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. అది వాటర్లో బాగా గుజ్జు తీసేసి వేసాను అనమాట. దగ్గరికి అయిపోవాలి బాగా. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇప్పుడు అందులో మళ్ళీ గుడ్లు వేసేసి సిమ్లో పెట్టి అలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. కూర అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా అనిపించింది నాకు.
లైటింగ్ చాలా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది వంటగదిలో, ఏదైనా లైట్ సెట్ చేయాలి. వంట అయిపోయింది, ఇంక మా ఆయన గారికి క్యారేజ్ కట్టేద్దామని క్యారేజ్ కట్టేస్తుంది అనమాట. ఆ క్యారేజ్ కట్టేసి ఈయన కూడా వెళ్ళిపోతే డ్యూటీకి, అప్పుడు ఇంక ఇంట్లో పని అంతా ఉంటుంది. ఆ పని అంతా అయ్యేసరికి ఎలా లేదన్నా 11 అయిపోతుంది. మీలో ఎవరికైనా అస్సలు నచ్చని వంట ఏంటి ఏదైనా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. నేను బిర్యానీ అయినా చాలా తొందరగా ఇష్టంగా చేసేస్తాను, కానీ ఈ చారు తాలింపు పెట్టడం మాత్రం నాకు అస్సలు నచ్చదు. అది ఎందుకో కూడా నాకు తెలియదు. అనుకుంటే ఒక 5 సెకండ్స్లో అయిపోద్ది అది, అయినా కూడా నాకు అసలు నచ్చదు. అది ఒక్కటే లాస్ట్లో చేద్దామని చెప్పి అలా స్కిప్ చేస్తూనే ఉంటాను. కానీ విచిత్రం ఏంటంటే రోజు మా ఇంట్లో చారు ఉండాలి. పప్పు వండినా కూడా చారు ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లో. చారు మాత్రం ఖచ్చితంగా ఉండాలని అడుగుతారు మా ఆయనైనా మా పిల్లలైనా. అందుకనే రోజు చారు.